గతంలో మీ మీద సోషల్ మీడియాలో విపరీతమైన ఆరోపణలు వచ్చాయి రత్న వ్యక్తి వేల కోట్లు మూడబెట్టుంది మీ సమాధానం ఏంటి సార్ ఈ ఆరోపణలు ఎస్సీలు గాని బీసీలు గాని ఓసీలు గాని చేయలేదండి నాకు కూడా తిరిగినటువంటి మా మాల సోదర్శ వారు ఏం చేస్తున్నారో వారికి వారికి తెలియదు ఇంకోటి ఏంటంటే వేల కోట్లు మాట దేవుడెరుగు తొడుక్కుని కోటు కూడా లేదు నా దగ్గర ఎవరైనా సరే మా ఉద్యమాన్ని మెచ్చి ఒక లక్ష రూపాయలు ఇస్తే నాతో వీళ్ళందరూ పేదలు కాబట్టి రోజు డబ్బులు ఎవరు కాబట్టి పాతిక వేలు పాక్క డబ్బులు మీరు ఉద్యమం చేయండి ఈ రోజు వంద వచ్చారు నెక్స్ట్ రెండు వందల రెండు పంపిస్తే మాకే డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు వెనకాలకి నేను డెబ్బై ఐదు నొక్కేసాడు నొక్కేశాడేటటువంటి అపోహల్లో ఈ ఉద్యమం సాగింది మీకు చెప్పేది ఏంటంటే మా మిస్సెస్ కేరళ కాబట్టి కేరళలో ఆస్తులు కొన్నామని లేకపోతే వైజాగ్ లో హాస్టల్ ఇలా చాలా ఆరోపణలు హాస్టల్ మరి దేవుడెరుగు అని కూడా రోజుకి ఎందుకంటే నా యొక్క ఏంటంటే కాపులు రెడ్లు కమ్మలు ఎవరు కూడా ప్రతి యొక్క స్థితిలో వాళ్ళ స్థితి ఒక అనుభవిస్తూ ఉన్నారు కొంతమంది పైకి చెప్పుకోవట్లేదు కొంతమంది పైకి చెప్పుకుంటున్నారు దీని మీదే నా పోరాటం జీవితాన్ని త్యాగం చేసి చేస్తున్నాను తప్ప చిల్లరల కోసం పదవుల కోసం ఎప్పుడు చేయలేదు ఎంతో మంది సీఎం లు మీకు తెలుసు ఆపతి కామ్ గా ఉండి గొడవలన్నీ ఆపేరు న్యాసం పోరాటం ఇది గొడవలు కాదని చెప్పేసి ముగించడం జరిగింది దయచేసి ప్రజలందరికీ చెప్పదగటాయి ఆ పేరు మీద ఎక్కడన్నా ఆధార్ కార్డు కానీ నచ్చి రెవెన్యూ ఆఫీస్ ఉంటాయి చేసుకోండి ఉంటే నాకు నాకేముందండి నాకు ఇవ్వండి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను ఆశ్రమా దేవుడికి సొంత లేదు ఈ నెల అది సరిగ్గా కట్టకపోతే మరి బయటకు గెలిటేసే పరిస్థితి అని చెప్పేసి పత్రికా ముఖంగా భారతదేశంలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న నా అభిమానులు అందరికీ తెలియజేస్తాం గతంలో మీరు ప్రతిమంత్రితో సనుగా ఉండేవారు అదే ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రితో కొనసాగిస్తున్నారా నాకు చంద్రబాబు గారు రెక్కిరెడ్డి గారు నేను యూనివర్సిటీ ప్రెసిడెంట్ గా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వాళ్ళు ఉండేవాడిని ఆ క్రమంలో ముఖ్యమంత్రి మాకు ఎవరనేది ముఖ్యం కాదు అన్ని కులాల మతాల వర్గాలకు న్యాయం చేయాలి ముఖ్యమంత్రి చేయకపోయినా సరే వాళ్ళకి బాగా పోరాటం చేస్తారు ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అమలు చేయవలసిన పథకాలు అయిపోతే ఈ కూటమి ప్రభుత్వమే కూడా మీరు అని చేస్తారా తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కంపల్సరీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది మరి అలాగే ప్రభుత్వం యొక్క స్టేట్ ఫైనాన్స్ పరిస్థితి బాగాలేదని చెరువు సరోజన్ సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను గతంలో మాలమహనాడు ఉండేది దాన్ని తీసుకొచ్చిందులో ఒక అంగంగా మెర్చ్ చేశాం అయితే ఈ సరోజన్ సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వర్గాలకు రాజ్యాధికారుల స్వతంత్ర భాగస్వామి ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను భారతదేశానికి కులం ఒక జాడ్యం ఈ కులం ఉన్నంత వరకు ఈ అవినీతి దోపిడీ వివక్షత కొనసాగుతూనే ఉంటది నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఏ కులానికి మతానికి వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజ్ ముందుండి మీ తరపున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రుల గతంలో నిబంధ ఈ పత్తిపాడి నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్లు వదిలి మైనింగ్ క్వారీ జరిగాయి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు అయినా జరిగితే మీరేమైనా వీటిని అతే ప్రయత్నమైన చేస్తారా గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం నా మీద ఎన్నో కేసులు పెట్టారు అరెస్టులు చేశారు ఈ ప్రభుత్వంలో కూడా అటువంటి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా రత్నాకర్ ఇప్పుడు కొంచెం ఎలా అడవడి చేస్తున్నారంటే దాన్ని పరమార్థం ఏంటో చెప్తారని వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే బాలమహన్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది జైల్లో పెట్టడం జరిగింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి ఇక వైసీపీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసినా వాళ్ళంతా కూడా నామే తెరబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రులారా మీకు తెలుసు చెంతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోనని చెప్పి ప్రచారం చేశారు ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు రాష్ట్రాల్లో దేశ వ్యాప్తంగా నా కేడర్ ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది ఈ ప్రతిపా నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట అందుకని ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి మొదలతాం అందుకని ఈ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలు పెడతాం పర్యావరణాన్ని ఎవరిన ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం మేము కూడా అందరూ ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని విజ్ఞప్తి సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరూ ఉన్నారు ఉదో ఎంఆర్పీఎస్ నాయకులు ఉన్నారు శక్తిపేది నాయకులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మారెడ్డి అందరూ ఉన్నారు సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది మా కులముడే బాగుండాలి మా కులం పైకి రావాలనేటటువంటి దారుణంలో ఉన్నారు కాబట్టి దీనివల్ల దోపిడీ అవినీతి సీటింగ్ వెనుపడి జరుగుతున్నాయి కాబట్టి దీని మీదే మా పోరాటం పదవులో చిల్లర కోసం పోరాటం చేయట్లేదు ఇరవై ఐదు సంవత్సరాలు స్టాండింగ్ ఉన్న కూడా ఏ రాజకీయ పార్టీలకు వెళ్ళలేదు